హాయ్, నమస్తే అండి అందరికీ. నేను మీ సుధాని. Welcome back to Sudha Telugu Ammayi. ఈ రోజు వీడియోలో జలుబుని దగ్గుని తగ్గించే ఒక మంచి కషాయం రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సీజన్ మారినప్పుడల్లా మనందరికీ కామన్గా వచ్చే సమస్యలు దగ్గు, జలుబు. ఇవి చాలా కామన్గానే అనిపించినా కానీ మనల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయండి. సో ఇంట్లో ఒకరికి జలుబు దగ్గు వస్తే ఇంకొకరికి వెంటనే స్ప్రెడ్ అయిపోతుందండి. చాలా చికా చికాగ్గా ఉంటుంది. అటువంటి వారి కోసం ఒక చక్కని హోమ్ రెమెడీ ఈ కషాయం. రెండు లేదా మూడు రోజుల పాటు ఉదయం సాయంత్రం ఒక టీ గ్లాస్ అంత ఈ కషాయం తీసుకుంటే చాలండి. ఎలాంటి జలుబు, దగ్గు, గొంతు నొప్పి పూర్తిగా మాయమైపోతాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ కషాయం చక్కగా తీసుకోవచ్చు. ఈ కషాయం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో ఈ ఆలస్యం దేనికి, మన వంటగదిలో ఉండే కొన్ని ఇంగ్రీడియంట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. మరి ఈ కషాయం చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల వరకు వాటర్ని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకునే ఈ రెండు గ్లాసులు వాటర్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు దాకా క్రష్ చేసుకున్న మిరియాలను వేసుకోండి. మిరియాల్లో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే యాంటీ ఇన్స్పిరెంట్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఇంచు దాకా అల్లాన్ని క్రష్ చేసుకొని యాడ్ చేసుకోండి. అల్లం అనేది వికారాన్ని బాగా తగ్గిస్తుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోండి. ధనియాల్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఐదు నుంచి ఆరు వరకు లవంగాలను యాడ్ చేసుకోండి. లవంగాలు గొంతు నొప్పికి చాలా బాగా పనిచేస్తాయి. నెక్స్ట్ ఇందులోకి మూడు యాలకుల్ని దంచకుండా జస్ట్ ఓపెన్ చేసి యాడ్ చేసుకోండి. యాలకులు అనేది జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు వామును యాడ్ చేసుకోండి. దగ్గును తగ్గించడానికి వాము చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇందులోకి రెండు బిర్యానీ ఆకుల్ని యాడ్ చేసుకోండి. ఏంటి ఇందులోకి బిర్యానీ ఆకులని అనుకోవద్దు. బిర్యానీ ఆకు తలనొప్పిని తగ్గించడానికైనా, లంగ్స్ని క్లీన్ చేయడానికైనా, అలాగే దగ్గు జలుబు నుండి కూడా బాగా రిలీఫ్ ఇస్తుంది. దాల్చిన చెక్కని ఇలా మూడు నుండి నాలుగు వరకు యాడ్ చేసుకోండి. దాల్చిన చెక్కలో ఉండే యాంటీ ప్రాపర్టీస్ జలుబుని దగ్గుని తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. అలాగే ఇప్పుడు పది నుంచి పదిహేను వరకు తులసాకుల్ని తీసుకోండి. అందరికీ తెలిసిన విషయమే జలుబుకి దగ్గుకి ఎంత మంచిదో. నెక్స్ట్ ఇందులోకి ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్లు దాకా బెల్లం పొడిని కానీ తురుమును కానీ తురుముకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. బెల్లానికి చాలా బాగా ఔషధ గుణాలు ఉన్నాయండి. అందుకే ఆయుర్వేదాల్లో ఏ కషాయంలోనైనా ఏదైనా ఔషధంలో అయినా ఈ బెల్లాన్ని కంపల్సరిగా యాడ్ చేస్తారు. ముఖ్యంగా ఈరోజు మనం చేసుకునే కషాయంలో ఉపయోగపడే విషయం ఏమిటి అంటే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేస్తుంది. దగ్గును తగ్గించే the best కషాయం ఇదేనండి. సో ఇలా తీసుకున్న వీటిని అంత బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పెట్టి బాగా మరిగించుకోవాలండి.
ఫస్ట్ స్టార్టింగ్లో త్వరగా హీట్ అవ్వడానికి ఒక రెండు మూడు నిమిషాల వరకు హై ఫ్లేమ్లోనే పెట్టి వేడి చేయాలి. ఆ తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ బాగా మరిగించుకోవాలండి. మనకి ఇవి ఎంత చక్కగా మరిగితే ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ వాటర్లో బాగా కలుస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను పసుపు యాడ్ చేసుకోండి. పసుపు అనేది యాంటీ బ్యాక్టీరియల్ అనేది మనందరికీ తెలుసు. మరొక రెండు మూడు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ బాగా మరిగించుకోవాలి. మనం తీసుకున్న వాటర్ని ఇలా సగం అయిపోయే వరకు వచ్చాయంటే మన కషాయం తయారైపోయినట్లే. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, కషాయం చక్కగా మరిగి దగ్గర కావడింది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని గ్లాస్లోకి తీసేసుకుందాం. డే మొత్తంలో త్రీ టైమ్స్ ఈ కషాయాన్ని తీసుకున్నారంటే ఎంతటి జలుబైనా దగ్గైనా గొంతు నొప్పైనా పూర్తిగా మటుమాయమైపోతుందండి. మీరు మరీ ఎక్కువగా కనుక మీకు ఉంటే గనక ఇలా ఈ విధంగా రెండు రోజులు తీసుకోండి. మీరు కూడా జలుబుతో దగ్గుతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ కషాయాన్ని చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్స్ కూడా పోగొడుతుంది. కొంతమందికి ఎన్ని మందులు వాడినా తాత్కాలిక ఉపశమనం ఉంటుంది. కొంతమందికి అయితే అసలు ఎటువంటి మందులు వాడినా ఎటువంటి ఫలితం ఉండదు. అటువంటి వారి కోసం ఒక చక్కని హోమ్ రెమెడీ అండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ కషాయాన్ని చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఈ కషాయం ఎలా పనిచేసిందో కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఇచ్చే కామెంట్ మరో నలుగురికి ఉపయోగపడతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే యూజ్ఫుల్ వీడియో కనుక డెఫినెట్గా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే Sudha Telugu Ammayi ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది. Thanks for watching. Bye bye.